రైతులకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా అధికారులు వ్యాపారస్తులను సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తామని తెలిపారు జంగారెడ్డిగూడెంలోని గుడిలోని పొగాకు వేలం కేంద్రం వనం బుధవారం చైర్మన్ యశ్వంత్ కుమార్ సందర్శించారు పొగాకు అమ్మకాలను పరిశీలించి రైతులతో మాట్లాడారు ఈ క్రమంలోనే రైతులు ఆయన దృష్టికి పలు సమస్యలను తీసుకువెళ్లారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ ఏడాది రెండు వందల మిలియన్ల పైబడి వర్జనీయ పొగాకు మార్కెట్ లోకి వచ్చే అవకాశం ఉందని అన్నారు కావున బోర్డు సూచనలను పాటిస్తూ వేలంలో పాల్గొనాలని రైతులకు సూచించారు రైతులు వారి సరాసరి ధరను పెంచుకునే విధంగా తగు జాగ్రత్తలు వహిస్తూ అమ్మకాలు సాగించాలని కోరారు రైతులు తన దృష్టికి తీసుకువచ్చిన సమస్యలపై కులంకుషంగా చర్చించి పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు అనంతరం చైర్మన్ కు పొగాకు రైతు అల్లూరి రామకృష్ణ సత్కరించారు ఈ కార్యక్రమంలో రీజనల్ మేనేజర్ ఆది శేషయ్య సూపర్టెంట్లు జే సురేంద్ర కుమార్ బి శ్రీహరి రైతు సంఘం నాయకులు కరాటం రెడ్డి బాబు ంబాబు సత్రం లక్ష్మణ్ రావు తదితరులు పాల్గొన్నారు ఈ రోజు జంగారెడ్డి గూడెం ఆక్షన్ ప్లాట్ఫామ్స్ రెండింటికి రావడం జరిగింది ఈ రెండు ఆక్షన్ ప్లాట్ఫామ్ లో రైతులతోగా సంబంధించిన విషయాల మీద బేల్స్ ఉగాకు ఆక్షన్ వ్యవస్థలోకి వచ్చే బేల్స్ మీద చర్చించడం జరిగింది మార్కెట్ కొంత మీద పోతుంది కానీ ఆశాజనకంగా లేదని రైతులు తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు దాని మీదట మేము వ్యాపార వర్గాలతో రాబోయే రోజుల్లో మాట్లాడతాం ఏదేమైనప్పటికీ కూడా రాబోయే రోజుల్లో ఎల్నినో సిచ్యువేషన్ ఉంది వాతావరణం పగటి ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉంది అలాగే పొగాకు పంట కూడా ఈ సంవత్సరం విస్తృతంగా దాదాపు రెండు వందల మిలియన్లు దాటి ఎక్కువ మార్కెట్లో వచ్చే అవకాశం ఉంది అలాగే మా అంచనాలను మించి కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది పది అదనంగా రావచ్చు కావున రైతులు మేము అభ్యర్థించేది ఏంటంటే వీలైనంత వరకు మీ క్లస్టర్ లో మీకు ఇచ్చిన బేల్స్ అన్ని కూడా సత్వరంగా తెచ్చుకొని ఆక్షన్ వ్యవస్థలో పార్టిసిపేట్ చేయమని కోరుతున్నాము అలాగే రైతులు కూడా తెలివిగా తమ యావరేజ్ పెంచుకోవడానికి అంటే తమకి రకరకాల గ్రేడ్స్ ఉన్నాయి కదా మీడియం అని లో అని అలాగే హయ్యర్ గ్రేడ్స్ ఉన్నాయి వీటన్నిటి కూడా యావరేజ్ చేసుకుని మంచి రేటు తెచ్చుకోవడానికి ప్రయత్నించమని చెప్తున్నాం అలాగే ఈ సంవత్సరం ఎక్కువ ఉంది ఈ అవకాశాన్ని తొందరగా బోర్డు తొందరగా ఓపెన్ అయింది ఈ అవకాశాన్ని విరివిగా ఉపయోగించుకోవాలని చెప్పి రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం అనేది అంతర్జాతీయ మార్కెట్ పట్టి ఉంటుంది అంతర్జాతీయ మార్కెట్ లో మేర కొరత ఉన్నది చైనా నుంచి మంచి డిమాండ్ ఉంది అలాగే బ్రెజిల్లో మనకి పెద్ద కాంపిటీటర్ అయినటువంటి బ్రెజిల్ లో కొంత తక్కువ పండింది అలాగే లో కూడా టుగా అక్కడ కూడా కొంచెం తక్కువ ఉంది ఓవరాల్ గా చూస్తే ఈ సంవత్సరం మార్కెట్ కొంతమేర ఆశాజనకంగానే ఉండొచ్చు కాకపోతే రైతు చాలా ఎక్స్పెండిచర్ అయింది మిగ్జామ్ తుఫాన్ తో చాలా బాధపడ్డారు పొలాలు మొత్తం దాదాపు డెబ్బై శాతం పొలాలు పంట పొలాలు చెడిపోయినాయి అయినా ఈ రైతులను అభినందించాల్సిన అవసరం ఉంది ఎంతో కృషితో పట్టుదలతో తిరిగి పంట వేసి ఆ స్థాయికి చేరుకోగలిగారు వాళ్ళందరికీ కూడా అభినందనలు కొన్ని సమస్యలు తీసుకొచ్చారు మొట్టమొదటిగా రేటు విషయం మాట్లాడారు మాట్లాడారు అలాగే పండుగల విషయంలో కూడా కొంత చర్యలు తీసుకోమని చెప్పారు పండుగలు తప్పనిసరిగా అది పొగాకు బోర్డు పరిధిలోకి వస్తుంది వర్జీనియా పొగాకు లో క్యూర్ చేసినా చేయకపోయినా అది మొత్తంగా కూడా పొగాకు బోర్డు పరిధిలో ఆక్షన్ వ్యవస్థలో తప్పనిసరిగా మేము తీసుకురావడానికి ప్రయత్నిస్తాం అందరికి ఆమోదయోగ్యమైన ఒక రోజు చూసుకొని వ్యాపార వర్గాల వారితో మాట్లాడి రైతులతో మాట్లాడి ఏదో ఒక రోజున అంటే వాళ్ళందరికి అనుకూలమైన రోజున పండుగలను కూడా ఆక్షన్ వ్యవస్థలో ప్రవేశపెట్టి వారికి న్యాయం చేసుకు